Yerra gardens తోటలో మామిడి చెట్లు కొట్టేసాకండి. ఇదిగోండి చక్కగా చిగుర్లు మొదలైనవి. ఈ చెట్టు మాత్రం అలా బోడిగా ఉండిపోయిందండి. నాకైతే చాలా కంగారు వచ్చింది. ఏంటి అసలు ఒక ఆకు కూడా లేకుండా కట్ చేసేసామండి. మిగిలిన అన్నిటికీ కూడా ఎంతో కొంత పాత ఆకులు ఉన్నాయి. చూడండి ఇక్కడ మీకు గ్రీనిష్నెస్ తెలుస్తుంది పాత ఆకులది. చూసారా, పాతగా పచ్చగా ఉన్నాయి కదా, అవి పాతాకులు. కొత్తగా లేత పచ్చతోటి ఉన్నవి ఇప్పుడు వచ్చిన ఆకులు అనమాట. ఇలాగా ఈ మొక్కలన్నిటికి ఒకటో రెండో ఆకులు ఉన్నాయండి, చిన్న చిన్న కొమ్మల్లాగన్నా ఉన్నాయి. అటువంటిది ఇక్కడ ఈ మొక్కకు మాత్రం ఒక్క ఆకు కూడా లేకుండా మొత్తం పైదాకా కట్ చేసేసినట్టు చేసేసామండి pruning. ఎందుకంటే అలా చేయాల్సి వచ్చింది. ఏదో తీగలు తీగల్లాగా పొడవు పొడవుగా వచ్చేసి ఉన్నాయండి కొమ్మలు అవిని, అందుకని తీసేసామన్నమాట. నాకు ఆ తర్వాత పెద్ద పెద్ద ఎండలు, ఆ ఎండలకి ఒక్క ఆకు కూడా లేకపోవడంతో మొత్తానికి చెట్టు పని అయిపోయింది అనుకున్నాం. అటువంటిది మెల్లిగా నిలదొక్కుందండి. చూడండి, జూమ్ చేసి చూపిస్తా. చక్కగా లేత చిగుళ్ళు ప్రతి కొమ్మకి వచ్చినాయి. ఇదిగోండి, అలాగే ఇక్కడ దీనికి కూడా కనిపిస్తుందండి. అమ్మయ్య, ఈ చెట్టు చిగురించింది అని చెప్పేసి చాలా చాలా సంతోషించాం.